వైజాగ్ సముద్రతీరంలో చిన్నలంక అనే ఒక గ్రామం ఉంది. అక్కడి ప్రజలకి సముద్రమే జీవనాధారం. చేపలు పట్టడం, సముద్రం ద్వారా వస్తువుల రవాణా చేయడం అంతా సముద్రంపైనే ఆధారపడి ఉండేవారు. కాని ఈ అందమైన గ్రామంపై నల్ల మబ్బులు కమ్ముకున్నాయి. దానికి కారణం ఆ గ్రామ సర్పంచ్ భైరవ. గత 25 ఏళ్లుగా భైరవనే ఆ గ్రామానికి సర్పంచ్. భైరవ చాలా క్రూరమైన వ్యక్తిత్వం కలిగినవాడు. సముద్రాన్ని తన స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవాలనుకున్నాడు. అందుకు కొన్ని ఉపాయాలు ఆలోచించాడు. ముందుగా గ్రామంలోని కొంతమంది యువకుల్ని మద్యానికి అలవాటు చేసి తన బానిసలుగా మార్చుకున్నాడు. మద్యం లేని రోజులు వాళ్లకి అసహ్యం. భైరవ అక్కడున్న యువకులను ఎప్పటికప్పుడు తన స్మగ్లింగ్ కార్యకలాపాలకు వాడుకుంటున్నాడు. కస్టమ్స్ నుండి, పోలీసుల నుండి తన వ్యాపారాన్ని రక్షించుకోవడానికి ఎన్నో పద్ధతులు రూపొందించాడు. అంతేకాదు, తనని పట్టుకోవడానికి వచ్చే పోలీసుల్ని కూడా చంపి సముద్రంలో పడేసేవాడు. అయితే ఒకరోజు భైరవకి ఒక ఆలోచన వస్తుంది. తాను గనుక ఎమ్మెల్యేగా గెలిస్తే తన వ్యాపార సామ్రాజ్యాన్ని ఇంకా విస్తరించవచ్చని భావిస్తాడు. దాంతో భైరవ ఎమ్మెల్యే సీటు సంపాదించడానికి పార్టీ హైకమాండ్ దగ్గరికి బయలుదేరతాడు. భైరవ వెళ్తూ వెళ్తూ తన వ్యాపార బాధ్యతలను తన తమ్ముడైన కేశవకి అప్పగించి వెళ్తాడు. మరో ప్రక్క ఆ జిల్లా ఎస్పీ ఎలాగైనా భైరవని అరెస్ట్ చేయాలనుకుంటాడు. భైరవ చేస్తున్న స్మగ్లింగ్ను బయటపెట్టడానికి ఎస్పీ రాజు అనే పోలీసు ఆఫీసర్ని మఫ్తిలో లంక గ్రామానికి పంపించడం జరుగుతుంది. రాజు ఆ షిప్పింగ్ హార్బర్లో పనిచేస్తూ భైరవ మనుషులు చేసే స్మగ్లింగ్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటాడు. అయితే అప్పుడే సూర్య అనే యువకుడు లంక గ్రామంలో ఉన్న పాఠశాలల్లో టీచర్గా పనిచేయడానికి వస్తాడు. సూర్య మొదటి రోజు పిల్లలకి పాఠాలు చెప్పడానికి క్లాస్కి వెళ్తాడు. అయితే ఆ క్లాసులో కొంతమంది పిల్లలు ఉండరు. వెంటనే సూర్య క్లాసులో ఉన్న ఒక పిల్లాడ్ని మిగతా పిల్లలు ఎక్కడా అని అడుగుతాడు. వాళ్ళంతా బయటికి వెళ్ళిపోయారని ఆ పిల్లాడు చెప్తాడు. వెంటనే సూర్య వాళ్ళని వెతుక్కొంటూ బయటికి వస్తాడు. అలా బయటికి వచ్చిన సూర్యకి ఆ పిల్లలు ఒక చోట మద్యం తాగుతూ కనిపిస్తారు. వెంటనే వాళ్ల దగ్గరికి వెళ్ళి, ఈ వయస్సులో ఈ అలవాటేంటి, స్కూల్ ఎగ్గొట్టి ఇలా మద్యం తాగుతున్నారేంటి అని అడుగుతాడు సూర్య. అప్పుడు ఆ పిల్లలు సార్తో, నిన్న మేమందరం సక్సెస్ఫుల్గా షిప్ నుండి స్మగ్లింగ్ చేశాం, అందుకే కేశవన్న మాకు ఈ పార్టీ ఇచ్చాడని చెప్తారు. అది విన్న సూర్యకి పిల్లల్ని వీళ్లు స్మగ్లింగ్కు వినియోగిస్తున్నారని అర్థం అవుతుంది. అదే రోజు రాత్రి సూర్య భైరవ తమ్ముడైన కేశవ దగ్గరికి వెళ్లి, మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పని చెప్తాడు. మీ వ్యాపారం కోసం పిల్లల భవిష్యత్ని నాశనం చేస్తున్నారని చెప్తాడు. వెంటనే మీరు చేసే స్మగ్లింగ్ ఆపేయండి, లేదంటే ఈ విషయం పోలీసులకు చెప్తానని బెదిరిస్తాడు. సూర్య మాటలు విన్ని కేశవకు చాలా కోపం వస్తుంది. దాంతో కేశవ మనుషులు సూర్యని కొట్టి స్కూల్ దగ్గర పడేశారు. అప్పుడే అటుగా వెళ్తున్న ముసలి వాచ్మెన్ స్పృహ తప్పిన సూర్యని చూసి షాకైపోతాడు. వెంటనే అతను సూర్యని తన ఇంటికి తీసుకెళ్లి వైద్యం చేయిస్తాడు. మరుసటి రోజు ఉదయం సూర్య స్పృహలోకి వస్తాడు. కళ్ళు తెరిచిన సూర్య అక్కడున్న వాచ్మెన్తో, తాతా ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నాను అని అడుగుతాడు.
బాబు, ఇప్పుడు నువ్వు మా ఇంట్లోనే క్షేమంగానే ఉన్నావు. నిన్న రాత్రి నిన్ను అకేశవ మనుషులు కొట్టి స్కూల్ ముందర పడేశారు. అప్పుడే అక్కడికి వచ్చిన నాకు స్పృహ కోల్పోయి ఉన్న నువ్వు కనిపించావు. వెంటనే నేను నిన్ను మా ఇంటికి తీసుకొచ్చాను అని చెప్తాడు. తాత మాటలు విన్న సూర్య తాతకి ధన్యవాదములు చెప్తాడు. అస్సలు నిన్ను ఎందుకు వాళ్ళు కొట్టారు బాబు అని అడుగుతాడు. వెంటనే సూర్య అక్కడ జరిగిందంతా తాతతో చెప్తాడు. సూర్య మాటలు విన్న తాత, అయినా పిల్లలకి బుద్ధిగా పాటలు చెప్పుకోకుండా నీకు ఈ గొడవలని ఎందుకు బాబు అని అడుగుతాడు. పిల్లల్ని తప్పుదారి పట్టిస్తుంటే అలా ఎలా చూస్తూ ఉంటాం? వాళ్ళు చేసేది తప్పని ఇక్కడున్న అందరికీ తెలుసు. కాని ఎవరు వాళ్ళని ప్రశ్నించలేదు ఎందుకు అని అడుగుతాడు. ఎందుకంటే అక్కడున్నది భైరవ కాబట్టి, భైరవకి ఎదురు తిరగడమంటే చావుకి ఎదురు వెళ్ళినట్టే అని చెప్తాడు. నేను ఇప్పుడే వెళ్లి భైరవ మీద పోలీసు కేసు పెడతాను అని చెప్తాడు సూర్య. వెంటనే తాత సూర్యని పడవలో ఎక్కించుకుని సముద్రం మధ్యలోకి తీసుకెళ్తాడు. ఏంటి తాతా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావ్? నువ్వు పోలీసులకి కంప్లైంట్ ఇస్తానన్నావు కదా, భైరవని అరెస్టు చేయడానికి వచ్చిన వాళ్ళందరినీ చంపి ఇక్కడే పడేస్తాడు అని చెప్తాడు. తాత మాటలు విన్ని సూర్య షాకైపోతాడు. అస్సలు వీళ్ళకింత ధైర్యం ఎలా వచ్చింది? ఈ ధైర్యాన్ని భయపెట్టే భయం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినప్పుడు ఏంటా భయం? దేవర.